అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని తొమ్మిదో భాగాన్ని వినేద్దామండి. మర్నాడు ఉదయం తొమ్మిది గంటలకి ఇంటికి వెళ్ళింది జయంతి. లోపలికి అడుగు పెడుతుంటే ఏదో గెస్టులా అత్తవారింటికి వచ్చినట్లు అనిపించింది. ఇల్లంతా హడావిడిగా ఉంది. దమయంతి హాల్లో పూజకి ఏర్పాట్లు చేస్తుంది. జయంతిని చూసి, రా రా అమ్మా జయొచ్చిందే అని కేకేసింది. వంటింట్లో వంట మనిషికి పని పురమాయిస్తున్న ఆవిడ ఓసారి బయటకొచ్చి, వచ్చావా, వెళ్ళు, వాసంతి గదిలో ఉంది అంది. గదిలోకి వెళ్ళేసరికి వాసంతి తలంటుకొని పట్టుచీర కట్టుకొని పిల్లాడికి కొత్త బట్టలు తొడుగుతుంది. గదిలో బావగారు పట్టుపంచలు కట్టుకొని పీటల మీద కూర్చోవడానికి రెడీగా ఉన్నారు. మరదల పిల్లగారు వచ్చారా, ధన్యులం, రావేమో అనుకున్నాను అన్నారు నవ్వుతూ. జయంతి సిగ్గుపడింది. ఎందుకు రాదు, పినతల్లి తల్లితో సమానం, పిల్లాడి కోసమన్నా రాదా? కూర్చోవే, ఏమిటలా పరాయిదానిలా మొహమాట పడుతున్నావు అంది వాసంతి. ఎవరెవరొచ్చారక్కయ్యా, మీ అత్తగారు వాళ్ళంతా వచ్చారా? మాట కలిపింది. అత్తయ్య గారు మావయ్య గారు వచ్చారు, మా ఆడపడుచు ఇంట్లో ఉన్నారు, వస్తారిప్పుడు. పది గంటలకి ముహూర్తం కదా, టిఫిన్ తిన్నావా? వంటింట్లో అమ్ముంది, వెళ్ళి తిను అంది వాసంతి. జయంతి ఏదో అనే లోపలే పద్మావతి ప్లేట్లో ఉప్మా పెట్టుకొని వచ్చి, టిఫిన్ తిను, మళ్ళీ అంతా వచ్చేస్తారు అంది జయంతికి ప్లేట్ అందిస్తూ. తిన్నాను అని చెప్పాలనుకుని మళ్ళీ విరమించుకుని ప్లేట్ తీసుకొని, నే వచ్చేదాన్నిగా నువ్వెందుకు తేవడం అంది. ఏమో తల్లి, గెస్ట్లా వచ్చావు కదా, టిఫిను కాఫీ ఇవ్వొద్దా, మర్యాద చెయ్యొద్దా అంది నవ్వుతూ ఆవిడ. జయంతి మొహం కాస్త ముడుచుకుంది. ఏంటమ్మా అది అసలే మొహమాట పడుతుంది వాసంతి తల్లితో అంది. మొహమాటం ఎందుకే, పుట్టి పెరిగిన ఇల్లు, ఇంకా పెళ్లి కాకుండానే ఈ ఇల్లు దానికి పరాయిదైపోతుందా చుట్టపు చూపులా రావడానికి? కన్నవాళ్ళకి మాకెలా ఉంటుంది? ఊర్లో వేరే ఉండి పరాయిదానిలా పేరంటానికి వచ్చినట్టొస్తే నలుగురు జయంతి ఏది అని అడుగుతూ ఉంటే మేం జవాబు ఇవ్వడానికి ఎంత సతమతమవుతున్నామో దానికేం తెలుస్తుంది? ఏదో పోనీ కోపంతో ఏదో చేసింది, నాలుగు రోజుల్లో సర్దుకుంటుంది అనుకున్నాం కానీ దానికింత పంతం ఉండొచ్చే నిష్ఠూరంగా అంది. వాసంతి వారిస్తూ, అమ్మా అదంతా ఇప్పుడెందుకు, ఇంకోసారి మాట్లాడు దాంతో అంది సమాధానపరుస్తూ. అత్తయ్య గారు మీరు ఊరుకోండి, నే వెళ్లే లోపల జయంతిని ఇంటికి తీసుకొచ్చే పూచి నాది, మీరు వెళ్ళి పని చూసుకోండి. జయంతి ఉక్రోషంగా పెదవి కొరుక్కుంది. అందుకే రానన్నాను, వస్తే ఏదో ఇలాగే అంటారు మనసు కష్టపెట్టుకుంటూ అంది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. హలో అన్నయ్య గారు అంటూ గోపాలకృష్ణ గదిలోకి వచ్చాడు. జయంతి చప్పున మొహం తిప్పుకొని టిఫిన్ ప్లేట్ పట్టుకొని వంటింటి వైపు వెళ్ళింది. హాల్లో పూజ ఏర్పాట్లు చేస్తున్న దమయంతిని చూసి, ఏదైనా చెయ్యాలా? పనుంటే చెప్పు అంది. ఆ జంబూకానా, ఆ చాపులు అటుపరు అంది దమయంతి. ఈలోగా బయట కారాగి వాసంతి అత్తగారు వాళ్ళొచ్చారు. బారసాల సత్యనారాయణ వ్రతం అయ్యేసరికి ఒంటిగంట దాటింది. మిగతా వాళ్ళంతా వీధి వరండాలో కుర్చీల్లో కూర్చుంటే లోపల హాల్లో విస్తర్లు వేసే పని చూస్తున్నారు ఆడవాళ్ళు. రా రా దివాకర్, నీకోసమే చూస్తున్నాను అన్న గోపాలకృష్ణ మాటలు విని మంచినీళ్ల గ్లాసులు పెడుతున్న జయంతి ఒక్క క్షణం తెల్లబోయి చూసిందటు. కారు దిగి లోపలికి వస్తున్న దివాకర్ని ఎదురెళ్ళి ఆహ్వానించి చెయ్యి కలిపి తీసుకొస్తున్నాడు గోపాలకృష్ణ. ఇతనెందుకు వచ్చాడు? ఎవరు పిలిచారు? గోపాలకృష్ణ పిలిచాడా? ఏం పెద్ద పరిచయం ఉందని ఇంటి ఫంక్షన్కి పిలిచాడు? ఆమె మొహంలో మారిన రంగులు చూసిన దమయంతి, మా ఆయనే దివాకర్ని పిలిచారు, బ్యాచిలర్ కదా, మంచి భోజనం తిందువుగాని జయంతి ఇంట్లో వాళ్ళని పరిచయం చేస్తాను రా అన్నారు. వచ్చాడు పాపం కాదనకుండా అంది. బయట అతన్ని తన తండ్రికి, బావగారికి అందరికీ పరిచయం చేస్తున్నాడు గోపాలకృష్ణ. జయంతి, మీ బాస్ వచ్చారు అంటూ ఓ కేక పెట్టి జయంతిని పిలిచాడు చనువుగా. జయంతి తప్పక బయటికి వెళ్ళి దివాకర్ని చూసి నమస్కారం పెట్టింది. మీరు పిలవలేదు, మా ఫ్రెండ్ పిలిచాడని వచ్చాను అన్నాడు నవ్వి. ఎవరు పిలిస్తే ఏంలేండి, మీరు మా ఇంటికొచ్చారు అంతే చాలు అన్నాడు వెంకటేశ్వరరావు. జయంతి ఓ క్షణం అలా నిలబడి లోపలికి వెళ్ళిపోయింది. మగవాళ్లంతా ఓ పంక్తిలో కూర్చున్నారు. దమయంతి, జయంతి, పద్మావతి వడ్డనలు చేశారు. దివాకర్ వచ్చిన దగ్గర నుంచి జయంతికి చాలా అనీజీగా ఉంది. అసలు ఆ ఇంట్లో తనే మునపట్లా ఉండలేకపోతుంది. ఇతనొకడు పెద్ద పరిచయం ఉన్నవాళ్లా రావడం. భోజనాల దగ్గర దివాకర్, గోపాలకృష్ణ, తన బావగారు కలిసి ఒకటే మాటలు నవ్వులు, ఎన్నాళ్లుగానో పరిచయం అన్నట్టు వాళ్లతో మాటలు కలుపుతూ దమయంతి. జయంతి బూరెలు వడ్డిస్తూ ఉంటే గోపాలకృష్ణ చనువుగా, మరో రెండు వేయండి వదిన గారు, వాడికి ఇష్టం బూరెలంటే అని వేయించాడు. అయ్యో బాబోయ్, ఏమిటలా వేసేస్తున్నారు, నేనేం బకాసురుని అనుకుంటున్నారా అన్నాడు దివాకర్. భోజనాలయ్యాక లేస్తూ, thanks Krishna, చాలా రోజుల తర్వాత మంచి తెలుగు విందు భోజనం తినిపించావు, వంటలు చాలా బాగా ఉన్నాయండి అంటూ పద్మావతితో అన్నాడు. భోజనానికి ఏముంది బాబు, ఇంటి భోజనం ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మా ఇంటికి వచ్చేస్తూ ఉండండి అంది పద్మావతి అభిమానంగా. Thanks అమ్మా, అంత మాట అన్నారు, అదే చాలు అన్నాడు దివాకర్ మర్యాదగా.
ఆ మాత్రం అభయం ఇస్తే చాలు మా వాడికి అల్లుకుపోతాడు సరదాగా అన్నాడు గోపాలకృష్ణ. ఆ ఉన్న ఒక్క గంటలో అందరితో పాతవాళ్లా కబుర్లాడుతూ కలిసిపోయాడు. వెళుతూ వెళుతూ పేరు పేరున అందరికీ వీడ్కోలు చెప్పాడు. జయంతిని చూస్తూ, thanks జయంతి గారు, మీ ఫ్యామిలీతో పరిచయం అవడం సంతోషంగా ఉంది, thanks Krishna అంటూ వెళ్ళాడు. మూడు గంటలకి కాఫీలు తాగి సాయంత్రం మళ్ళీ వస్తామంటూ వాసంతి అత్తగారు వెళ్ళారు. అందరూ సావకాశంగా హాల్లో కూర్చున్నారు. జయంతి వెళతానని లేస్తుంటే, వెళ్ళడమేమిటి, సాయంత్రం ఉయ్యాల పేరంటం ఉంది అంది పద్మావతి. పేరంటానికి ఎందుకు లేదు, నే వెళ్ళి కాసేపు పడుకుంటాను. ఏయ్ జయా, వెళ్ళడానికి వీల్లేదు, పడుకోవాలనుకుంటే కాసేపు ఆ గదిలో పడుకో, పద, నేను ఓ అరగంట పడుకొని వస్తాను అంటూ వాసంతి లేచింది. తన గదిలోకి వెళ్ళి పడుకుంది జయంతి. అబ్బాయి బావున్నాడు, సరదా అయిన వాళ్ళ కనిపిస్తున్నాడు, అతను ఒప్పుకుంటే బావుండు, వాణ్ణి నేను ఒప్పిస్తాను మాట్లాడి, గోపాలకృష్ణ అన్నాడు. మీరంతా చూస్తారనే ఈ వంకతో పిలిచారాయన, మీకు నచ్చితే ప్రొసీడ్ అవుతారు దమయంతి అంది. దానికి నచ్చితే మాకేం అభ్యంతరం, పిల్లాడు ఉద్యోగం అన్నీ బావున్నాయి, ఆవిడ ఊ అంటే చాలు వెంకటేశ్వరరావు అన్నారు. అక్కయ్యకి ఇష్టమే నాకు తెలుసు, దివాకర్ ఊ అంటే చాలు దమయంతి అంది. నేను నెమ్మదిగా వాడి దగ్గర ఈ విషయం ఎత్తి కదిపి చూస్తాను గోపాలకృష్ణ అన్నాడు. నెమ్మదిగా మాట్లాడుకున్నా అన్ని మాటలు వినిపించాయి జయంతికి. కావాలని శ్రద్ధగానే వింది. ఓ అదా దివాకర్ రావడానికి కారణం అనుకుంది. ఇదే వారం క్రితమైతే దివాకర్ తనతో పెళ్లికి ఒప్పుకుంటాడు అన్న గట్టి నమ్మకం ఉండేది. కానీ మనీషాతో అతను ఆ రోజు వెంట వెంట తిరగడం, ఫోన్లో మాటలు అవి చూశాక ఇప్పుడు అసలు అతని కోరికలేమిటో ఆశలేమిటో అన్న సందేహం మనసులో కలిగింది. పాపం గోపాలకృష్ణ నిజంగానే తన కోసం తాపత్రయపడుతున్నాడు. మొదటిసారి అతని మీద ఆమెకి సాభిప్రాయం కలిగింది. మంచివాడే అనుకుంది. హలో మనీషాజీ, దివాకర్ here. శనివారం మనీషా బొటిక్ సెల్ నంబర్కి ఫోన్ చేశాడు దివాకర్. మనీషా ఒక క్షణం ఊరుకొని హలో అంది నెమ్మదిగా. బిజీగా ఉన్నారా? లేదు చెప్పండి. ఏమిటిలా ఫోన్ చేశారు? ఏదైనా పనుందా అంది మనీషా. పనుంటే తప్ప చేయకూడదంటారా? తమాషాగా అన్నట్టు అడిగాడు. అదేం లేదు, కాస్త తడబడంది. ఏం చేస్తున్నారు? లంచ్కి వెళ్ళలేదా ఇంటికి? అప్పుడేనా? లంచ్కి వెళ్ళను, ఇంటి నుంచి రెండు గంటలకు వస్తుంది. ఓ ఐసీ, కస్టమర్లున్నారా? ఎవరూ లేరు, ఖాళీ. ఈ టైంలో కాస్త తక్కువ ఉంటారు. అయితే ఒంటరిగా ఏం చేస్తున్నారు? ఒంటరిగా ఏ, నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారుగా. మనీషా గొంతులో కవ్వింపు. దివాకర్ ఒక్క నిమిషం నిశ్శబ్దం అయిపోయాడు. ఎవరా బెస్ట్ ఫ్రెండ్? కొద్ది అసూయ ధ్వనించింది గొంతులో.
మనీషా అవతల నుంచి కిలకిలా నవ్వింది. గెస్ అంది కవ్విస్తూ. ఆడా మగా? పోనీ అదైనా చెప్పండి. దివాకర్ బతిమాలినట్టు అన్నాడు. నో, you must guess అంది నవ్వి. నాకు అసలు మీ ఫ్రెండ్ ఎవరో ఏమిటో తెలిస్తేగా చెప్పగలగడానికి. ప్లీజ్ ఇంకా సస్పెన్స్ వద్దు. My book అంది మనీషా కొంటెగా. దివాకర్ తేలిగ్గా నవ్వేసి, హబ్బా చంపారు, ఒక్క క్షణం ఎంత టెన్షన్ అనుభవించానో అన్నాడు. ఎందుకు టెన్షన్? కాదా మరి? నాకంటే మీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరూ ఉండకూడదు. మీరు నా బెస్ట్ ఫ్రెండా? మనం ఇంకా ఫ్రెండ్సే కాలేదు. మన పరిచయం వయసు జస్ట్ ఫిఫ్టీన్ డేస్ అంతేగా. ఫ్రెండ్స్ కావడానికి పదిహేను రోజులు చాలా ఎక్కువే అనిపిస్తుంది నాకు. నా మటుకు నేను మిమ్మల్ని చూసిన రోజు నుంచి మీరు నా బెస్ట్ ఫ్రెండ్ అని నిర్ణయం చేసుకున్నాను. చేస్తే మీలాంటి వారితో స్నేహం చేయాలి అనిపించింది. దివాకర్ గొంతు మార్ధవంగా పలికింది. ఎందుకేమిటి? మీలాంటి అందాల రాశి కుసుమ కోమలితో పరిచయం అదృష్టమని ఎవరనుకోరు? మరీ పొగిడేస్తున్నారు. పొగడతా ఇది? మీరు అద్దంలో ఎప్పుడూ చూసుకోలేదా ఏమిటి? దేవుడు అతి శ్రద్ధగా మంచి మూడ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని తయారు చేసినట్టున్నాడు. అన్నీ మంచి మంచి పార్ట్స్ వెతికి వెతికి కష్టపడి మిమ్మల్ని తీర్చిదిద్దాడు ఓపిగ్గా. ఆ కళ్ళని కమలాల రేకుల నుంచి, ముక్కు సంపెంగలను అడిగి, నోరు దొండపండ్లను అడిగి, పళ్ళు దానిమ్మ గింజల నుంచి, చేతులు తామర తోళ్ల నుంచి, జుత్తు తుమ్మెద రెక్కల నుంచి, మెడ శంఖాల నుంచి కవిత్వం వచ్చేసినట్టు దివాకర్ వర్ణించుకుపోతున్నాడు. ఆపండి ఆపండి, అక్కడితో ఆపండి. బాబోయ్, కూరలు పళ్ళు పువ్వులు నన్ను పోల్చడానికేనా మీకు దొరికాయి? కిలకిలా నవ్వింది. మరీ అతిగా పొగిడితే యువతల వాళ్ళు నమ్మొద్దు. మనీషా, మీరు నమ్మినా మానినా ఇది పచ్చి నిజం. కావలిస్తే శ్రీధర్కి ఫోన్ చేసి అడగండి, మిమ్మల్ని రిసెప్షన్లో చూసిన మొదటి క్షణం ఏమన్నాను. అమెరికా ఫోన్ చేసి అడగడం ఆ డబ్బు దండగా ఎందుకు, మీరే చెప్పండి. ఎవరా దివి నుంచి భువికి దిగి వచ్చిన దేవకన్య? ఏ లోకం నుంచి వచ్చిందిరా ఈ సుందరి? ఈ అందాల రాశితో పరిచయం చేయరా, ఆమెతో మాట్లాడని నా జన్మ వృధా అంటూ అదరగొట్టి శ్రీధర్ని తీసుకొని రాహుల్ దగ్గరకొచ్చి డయాస్ మీదున్న మీతో మాటలు కలిపి, ఆ ఆపండి, ఆ తర్వాత కథ తెలుసులేండి, మీకు మనుషుల్ని పొగడ్డం బాగా వచ్చు అంది మనీషా మురిపంగా. అబద్ధాల్ని నిజం చేస్తూ మాట్లాడితే పొగడ్తలంటారు, నిజాల్ని మాట్లాడడం ఆరాధించడం అంటారు. దివాకర్ గొంతులో నిజాయితీ ధ్వనింపజేస్తూ అన్నాడు. ఏదో ఒకట్లేండి, మీకేం బ్యాంకులో పనిలేదా? నాతో ఇలా గంటల కొద్దీ మాట్లాడుతున్నారు? పోనీ దురు, వెధవ బ్యాంకు దివాలా తీయనీయండి, నా సొమ్మేం పోతుంది? దివాలా తీస్తే నాకు అప్పు ఎలా ఇస్తారు? మీ సొమ్ము పోదు గాని ఉద్యోగం పోగలదు. ఈ మేనేజర్ పని పాట చెయ్యకపోగా ఫోన్లు చేస్తూ వేలకు వేలు ఫోన్ బిల్లులు చేశాడని మనీషా జోక్గా అంది.
అప్పుడు మీ బొటిక్లో సేల్స్ మ్యాన్గా చేరతాను. చక్కగా రోజుకి పన్నెండు గంటలు మిమ్మల్ని చూస్తూ గడపొచ్చు. ఏ ఉద్యోగం ఇస్తారా? కొంటెగా అడిగాడు. ఇందాక నన్ను పొగిడినట్టు నా డ్రెస్సుల్ని పొగిడి సేల్స్ ఇంప్రూవ్ చేయగలిగితే రెండు నెలలు టెంపరీగా చూసి పర్మనెంట్ చేస్తాను, మనీషా దర్పం నటిస్తూ అంది. డన్. మీ చేతులతో గీసిన డిజైన్లు అందంగా ఎందుకుండవు? అవి అమ్మి పెట్టే పూచి నాది. సర్లేండి, ఫోన్ పెట్టేస్తున్నాను, ఎవరో వచ్చారు. సడన్గా ఫోన్ కట్ చేసింది మనీషా. దివాకర్కి మనీషాతో మాట్లాడాక ఏదో టానిక్ పుచ్చుకున్నట్టు నూతనోత్సాహం మనసంతా నిండిపోయింది. పదిహేను నిమిషాలు పైగా దివాకర్ ఫోన్లో మాట్లాడడం జయంతి కనిపెడుతూనే ఉంది. పని చేస్తూనే మధ్య మధ్య ఓ చూపు దివాకర్ మీద ఉంచింది. మాటలు వినబడకపోయినా అతని మొహంలో వెలుగు, అతని హావభావాలు, ఆ పరవశం అది చూసి మనీషాతోనే మాట్లాడుతున్నట్టు గుర్తించింది. ఏదో తెలియని భావంతో జయంతి మనసంతా దిగులు ఆవరించింది. ఏమిట్రా బాబు అంత అర్జెంటుగా మాట్లాడాలన్నావు, ఏం విషయం? ఆదివారం ఉదయం అర్జెంటుగా నీతో మాట్లాడాలి అంటూ ఫోన్ చేసి ఇంట్లో ఉండమని దివాకర్కి చెప్పొచ్చాడు గోపాలకృష్ణ. కాఫీ మర్యాదలయ్యాక, చెప్పరా నాయనా, ఏమిటంత సస్పెన్స్లో పెడుతున్నావు? గోపాలకృష్ణ నవ్వాడు. ఏం లేదురా బాబు, అలా అంటే గాని ఇంట్లో ఉండకుండా ఎటైనా వెళ్ళిపోతావని అలా అన్నాను. ఒక్క ఆదివారం దొరుకుతావు, అది సాయంత్రం అయితే మళ్ళీ ఎటో పోతావుగా. మరి బ్యాచులర్ గాన్ని ఆదివారం సాయంత్రం ఇంట్లో కూర్చొని టీవీలో సినిమా చూసుకోమంటావా ఏమిటి? అందుకే మరి నాలుగు రోజులుగా ప్రయత్నిస్తే ఇవాళ చిక్కావు. బ్యాచులర్ గాడివనే నీ చుట్టూ మాలాంటి వాళ్ళని తిరుగుతాం, నర్మగర్భంగా అన్నాడు గోపాలకృష్ణ నాంది ప్రస్తావనగా. ఇంకెన్నాళ్ళురా ఇలా బ్యాచులర్గా హాయిగా గడిపేద్దాం అనుకుంటున్నావా? నిన్ను చూస్తే నాకు ఈర్ష్యగా ఉంది, అందుకే నిన్నో రాటికి కట్టేసే ప్రయత్నం ఇది. ఏమిట్రా అచ్చ తెలుగులో మాట్లాడుతున్నావు, ఏంటో సరిగ్గా చెప్పు. సరిగ్గా చెప్పడానికి ఏముంది, ముప్పై ఏళ్ళు వచ్చాయి, ఇంకా పెళ్లి చేసుకోకుండా ఎన్నాళ్ళు గడుపుతావు? మేమందరం చేసుకున్నాం, నువ్వే మిగిలావు, గోపాలకృష్ణ అన్నాడు. నా పెళ్ళికి నాకంటే నీకే ఎక్కువ తొందరగా ఉన్నట్టుంది. సరే, ఈ డొంక తిరుగుడంతా ఎందుకు గాని నీకు సంబంధం తెచ్చాను, నువ్వు అనాలి. సంబంధమా? ఎవరు? ఇది చాలా బాగుంది, చూడకుండానే ఊ అనేయమంటావా? నవ్వాడు తేలిగ్గా దివాకర్. చూడ్డమేముంది, రోజూ చూస్తూనే ఉన్నావుగా జయంతిని, కొంటెగా అన్నాడు. జయంత? తెల్లబోతూ అన్నాడు దివాకర్.
జయంతి గురించా నువ్వు చెప్తుంది? మరెవరనుకున్నావు? నా ఇంట్రెస్టు మరి నా భార్య సిస్టర్ అని కదా. దివాకర్ మొహంలో రంగులు మారాయి. జయంతికి నీకు ఈడు జోడు కుదిరింది. ఇద్దరిది ఒకే ఉద్యోగం. గత మూడు నెలల నుంచి ఒకరితో ఒకరికి పరిచయం ఉంది. ఫ్యామిలీని కూడా చూసావు. నీకేం అభ్యంతరం లేదంటే వాళ్ళ వాళ్ళు వెళ్ళి మీ వాళ్లతో మాట్లాడతారు. మొన్న నిన్ను చూసి అందరూ ఇంప్రెస్ అయ్యారు. నువ్వు అండమే తరువాయి. ఓర్ని, అందుకా అంత ప్రేమగా భోజనానికి రమ్మని బలవంత పెట్టావు ఆ ఫంక్షన్ రోజున? ఇంత ముందు ఆలోచన? ముందాలోచనే గాని దురాలోచన కాదు కదా. నీలాంటి పెళ్లి కొడుకుని కళ్ళెదుట ఉంచుకొని ఊరికే పోనిస్తానా? చాలేరా, పెద్ద పెళ్ళిళ్ళ పేరవి బయలుదేరావు. నేనింక పెళ్లి గురించి సీరియస్గా ఆలోచించలేదులే. ఆలోచించినప్పుడు చెప్తాను. ముప్పై ఏళ్ళు వచ్చాయి, మంచి ఉద్యోగంలో ఉన్నావు, ఇంకెప్పుడు ఆలోచిస్తావు? గోపాలకృష్ణ ఒత్తిడి తెస్తూ అన్నాడు. దివాకర్ ఇబ్బందిగా కదిలాడు. ఏమోరా, అమ్మవాళ్ళు కూడా ఊరికే ఫోటోలు అవి పంపి చంపుతున్నారు. ముగ్గురు నలుగురు పిల్లల్ని కూడా చూపించారు. ఏదీ నచ్చక వదిలేశాను. పోనీ నీ రిక్వైర్మెంట్స్ ఏమిటో చెప్పు. అది సరే గాని ముందు నాకు సంగతి చెప్పు. నీ మిస్సెస్ కంటే జయంతి పెద్దది కదా, ఆవిడ పెళ్లి కాకుండా నీ పెళ్ళి ఎలా జరిగింది? అనుమానం వ్యక్తపరిచాడు. అదో పెద్ద కథలే, ఏంటో చెప్పరా బాబు, సస్పెన్స్ చాలే దివాకర్ చిరాగ్గా అన్నాడు. జయంతికి నేను నచ్చలేదు, దమయంతికి నచ్చాను, సింపుల్ నవ్వాడు గోపాలకృష్ణ. దివాకర్ అర్థం కానట్టు చూశాడు. అంటే అంటే ఏముందిరా బాబు, జయంతిని చూడ్డానికి వెళ్ళి ఆవిడ నచ్చలేదని తిరస్కరిస్తే దమయంతి తను చేసుకుంటానని ముందుకొచ్చింది. జయంతికి నువ్వు నచ్చలేదనందా? ఏ, ఎందుకు? నా సుందర రూపం, నా రంగు చూసి బెదిరిపోయి చీకొట్టింది తమాషాగా అన్నాడు. నిజంగానా? ఆవిడేం పెద్ద రంగుంది, నిజంగా చేసుకోనందా? చేసుకుంటానంటే దమయంతి మొగుణ్ణి ఎందుకు అవుతాను? జయంతి మొగుణ్ణే అయ్యేవాణ్ణి. జయంతిని కదా ముందు ఆఫర్ చేసింది. ఆవిడికి నీలాంటి అందగాడు, హ్యాండ్సమ్, స్మార్ట్గా కావాలిట. నేనెక్కడ నచ్చుతాను? రిజెక్ట్ చేసింది. పాపం దమయంతి తన అర్హత, ఇంట్లో తల్లిదండ్రుల స్థితి అర్థం చేసుకోగల అమ్మాయి కనుక సంబంధం వదులుకోకుండా తను చేసుకుంటానంది. అది సంగతి తేలిగ్గా అన్నాడు. అదా సంగతి. అది సరే, ఇల్లు ఫ్యామిలీ అందరూ ఉండగా తను మరి వేరే రూమ్లో ఉండడం ఏమిటి? ఎందుకలా? అనుమానంతో అడిగాడు. గోపాలకృష్ణ జవాబివ్వడానికి కాస్త తటపటాయించి, ఏదో గొడవైందిలే అప్పుడు, కోపం వచ్చి వెళ్ళిపోయింది నసుగుతూ అన్నాడు. వాళ్ళమ్మా నాన్న ఊరుకున్నారా? ఎలా అంగీకరించారు? ఏం చేస్తారు, ఇంట్లో గొడవపడి కోపంగా పంతంగా వెళ్ళిపోయింది అని కాస్త ఆగి కాస్త సందేహిస్తూ, దానికి పరోక్షంగా నేనే కారణం అనుకో అదేమిటి, నువ్వేం చేశావు? దివాకర్ ఇంకా ఆశ్చర్యంగా అడిగాడు. గోపాలకృష్ణ జరిగిందంతా చెప్పుకొచ్చాడు. దివాకర్ మనసులో జయంతి ప్రవర్తన మీద ఏ అనుమానం ఉండకూడదు అన్న సదుద్దేశంతో నిందంతా తన మీదే వేసుకుంటూ చెప్పాడు. విని ఆశ్చర్యపోయాడు. Is it? ఒక రిటార్ట్ ఇచ్చావు, దానికింత ఓవర్ రియాక్ట్ అయిందన్నమాట. ఏదో నాకు ఆవేశం వచ్చేసింది. ఆ క్షణంలో నా మేలిగో దెబ్బతిని ఏదో బుద్ధి చెప్పి కసి తీర్చుకోవాలని అనాలోచితంగా చేశాను. తర్వాత ఈ ఇంటికి అల్లున్నవుతాను అనుకోలేదు కదా అప్పుడు. తర్వాత చేసిన పనికి చాలా బాధపడ్డాననుకో. నాదేం తప్పులేదని అందరూ పాపం నన్నే సపోర్ట్ చేసినా నా వల్ల జయంతి ఇల్లు వదిలిందన్న బాధ నన్ను వదలడం లేదు పశ్చాత్తాపడుతున్నట్టు అన్నాడు. నువ్వే కాదు, ఆ సిచ్యువేషన్లో ఎవరున్నా అలాగే రియాక్ట్ అవుతారులే. అబ్బా, జయంతి గారికి ఇంత పంతం ఉందా? అంత చిన్న విషయానికి ఇల్లు వదిలేసి ధైర్యంగా ఒంటరిగా ఉంటుందంటే ఇదా సంగతి అన్నాడు దివాకర్. తను ఏదో ఆవేశంలో చేసింది. ఇప్పుడు వెంటనే మళ్ళీ తిరిగి రావడానికి ఈగో ప్రాబ్లం అడ్డొస్తుంది. వాళ్ళ వాళ్ళు కూడా ఏదో సంబంధం కుదిరి పెళ్లి చేసేస్తే వాళ్ళ బాధ్యత తీరుతుందని ఆలోచిస్తున్నారు. జయంతి గురించి అతను చెడ్డ అభిప్రాయం ఏర్పరచుకోకుండా సర్ది చెప్పాడు. అందుకే నిన్ను ఒప్పించి ఈ పెళ్లి జరిగేట్టు చూస్తే నాకు ఈ గిల్టీనెస్ తగ్గుతుందని నా స్నేహితుడు కదా అని అడుగుతున్నాను. దివాకర్ కాస్త ఇబ్బందిగా కదిలాడు. స్నేహితుడివి కదా అని చేసుకోమంటావా? హాస్యంగా అన్నట్టు చూసి, చూద్దాం, I have some other plans. Jayanthi గారు ఏదో నా ఆఫీసులో పనిచేస్తున్నారని ఉషారాణి ద్వారా శ్రీధర్ నువ్వు మళ్ళీ కలవడం వల్ల ఆవిడతో పర్సనల్గా పరిచయం కలిగింది అంతే. అంతవరకే తప్ప నేను వేరే ఆ దృష్టితో ఆమెను చూడలేదు ఫ్రాంక్గా అన్నాడు. ఇదివరకు చూడలేదు సరే, ఇప్పుడు చూడు పోనీ. ఈ ప్రపోజల్ ఇప్పుడు వచ్చింది కనుక పోనీ ఇప్పుడు ఆలోచించి చెప్పు, పట్టువదలని విక్రమార్కుల్లా అన్నాడు. దివాకర్ మరోసారి ఇబ్బందిగా చూశాడు. నీ అందం ఆవిడికి నచ్చనట్టే ఆవిడ అందం గురించి అవతల వాళ్ళు ఆలోచిస్తారుగా. తనేం పెద్ద అందగత్తెనని ఇతరులకి వంక పెడుతుంది, నాకు ఏ వంకలు పెడుతుందో మాటలకి తడుముకున్నాడు. నీకేం వంక పెడుతుంది? నీలాంటి స్మార్ట్ హ్యాండ్సమ్ గై కావాలని ఆవిడ కోరిక. నువ్వంటే జయంతికి ఇష్టమే. ఓరే, ఏదో నీ మనసులో తన గురించి ఏం అపోహలు అనుమానాలు ఉండకూడదని ఇదంతా చెప్పాను స్నేహితుడివని. జయంతి ఏం చెడ్డమ్మాయి కాదు, కాస్త ఆవేశం పాలు ఎక్కువ అంతే. అరే బాబు, నన్ను ఆలోచించుకొనీరా. ఇప్పటికిప్పుడు చెప్పేయాలంటే ఎలారా? చెప్పాగా I have some other plans అని. చూద్దాం ఏమవుతుందో. మనం అనుకున్నంత మాత్రాన అన్నీ అవుతాయా? Marriages are made in heaven అంటారుగా. ఈ డొంక తిరుగుడు ఎందుకు? నువ్వు నాకేం హోప్ ఇవ్వలేనంటావా?
అనవసరమైన హోపులు ముందే ఎందుకు ఇవ్వడం? చూద్దాం, నాకు టైం కావాలి. ఇప్పుడు ఇంక నన్ను ఇబ్బంది పెట్టకు. నాకు అలాంటి ఉద్దేశం కలిగితే నేనే వచ్చి నీకు చెప్తాలే. అంటే నీ మనసులో ఇంకెవరైనా ఉన్నారా? చెప్పు, ఫ్రాంక్గా చెప్పు, నేనేం అనుకోనులే. నీకు ఆ ఉద్దేశం లేకపోతే టైం వేస్ట్ ఎందుకు? వాళ్ళు అనవసరంగా ఆశలు పెట్టుకోవడం ఎందుకు? దమయంతి నా ప్రాణం తింటుంది నిన్నడిగి ఒప్పించమని గోపాలకృష్ణ కాస్త అసహనంగా అన్నాడు. దివాకర్ ధైర్యం తెచ్చుకున్నట్టు, సారీరా, ప్రస్తుతం ఆ ఉద్దేశం లేదు. ఇక ముందు కలిగితే చూద్దాం. నా మీద ఆశ పెట్టుకోవద్దు. ఒకవేళ నేను చేసుకోవాలనుకుంటే అప్పటికింకా జయంతికి పెళ్ళి అవ్వకపోతే అప్పుడు చూద్దాం. అనవసరమైన హోప్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు ఖచ్చితంగానే అన్నాడు. ఓకే then, see you అంటూ లేచాడు గోపాలకృష్ణ కాస్త నిరాశగానే. ఈ సంబంధం తప్పక దివాకర్ ఒప్పుకుంటాడని, కుదురుతుందని ఆశించాడు. జయంతికి పెళ్లి చేస్తే తన పట్ల ఆమె ఏర్పరచుకున్న తృణీకార భావం తొలగిపోతుందని, తను కూడా గిల్టీ కాషన్స్ నుంచి విముక్తుడవుతాడని అనుకున్నాడు. ఇంటికి వెళ్ళగానే దమయంతి ఆరాటంగా ఎదురొచ్చింది. కాయా పండా నవ్వుతూ అడిగిన గోపాలకృష్ణ మొహం చూడగానే సందేహం కలిగింది. కాయా లేదు, పండు లేదు. వాడు సరిగ్గా సమాధానం చెప్పలేదు. ఆ విషయం అనుకోలేదని, ఆలోచించలేదని, చూద్దామని దాటేశాడు తప్ప సరిగ్గా అవునని కాదని అనలేదు. I have some other plans అన్నాడు. మరి దాని అర్థం ఏమిటో? ఇంకేమన్నా సంబంధాలు ఉన్నాయేమో ఇంతకంటే మంచివి. వాడికి ఏవో కోరికలు ఆశలు ఉండొచ్చు కదా. దమయంతి వంక చూసన్నాడు. మీ ఫ్రెండు దృష్టి బావికి చెల్లెల మీద పడిందనిపిస్తుంది నాకు. ఆ రోజు పెళ్లిలో ఆ అమ్మాయి చుట్టూ వదలకుండా తిరిగాడు. దమయంతికి ఏదో తట్టంది. ఆ ఏదో బ్యాచులర్, అందంగా కనిపించే అమ్మాయి వెనక పడ్డం సహజం. అంత మాత్రాన పెళ్ళాడతాడనేముంది? వాళ్ళకి మనకి ఎక్కడ సరిపోతుంది? వాళ్ళమ్మా నాన్న ఒప్పుకోవద్దు. వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు, సింధీలు. సర్లేండి, వాళ్ళిద్దరూ చేసుకోదలిస్తే మిగతావన్నీ ఏం అడ్డు ఈ రోజుల్లో? నాకెందుకో ఆ రోజు అతని దూరం చూసి అలా అనిపించింది. ఏమో మరి చూద్దాం, ఆలోచిస్తా, నేను అనుకుంటే చెప్తానని అన్నాడు కదా, చూద్దాం. మన ప్రయత్నం మనం చేసాం, సంబంధం సజెస్ట్ చేసాం, అయ్యే యోగం ఉంటే అవుతుంది. జయంతి కంటే మంచివాళ్ళు దొరికితే అతను మాత్రం ఎందుకు వదులుకుంటాళ్లే. అమ్మా నాన్న ఈ సంబంధం ఒప్పుకుంటాడు అన్న ఆశలో ఉన్నారు. జయంతికి చాలా ఉంది మనసులో. సరే కానీయండి, చూద్దాం ఎవరికెవరు రాసిపెట్టున్నారో అంది దమయంతి. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని తొమ్మిదో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. పదో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.